హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్న స్పెషల్ 1, 2, 3, 5 designs.
Top 5 design.
So చాలా వెరైటీస్ అయితే రీస్టాక్ అయినాయి. ఈ దసరాకి చాలా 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 కొత్త మోడల్స్ అయితే వచ్చేసినాయి. సో అయితే మీకు వాటిలో నుంచి ఈరోజు ఒక 5 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఐదు కూడా ఐదు అద్భుతాల్లాగా ఉంటాయి. సో ఈరోజు మీకు బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు బ్యూటిఫుల్ ప్రైసెస్ కూడా వినపడతాయి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, అస్సలు లేట్ చేయకుండా. మన స్టోర్ ఎక్కడ ఉంది? సో మీ అందరికీ అందుబాటులో ఉందండి. చాలామంది అడుగుతున్నారు. సో చాలామంది అడుగుతున్నారు స్టోర్ అడ్రస్ ఎక్కడ. మీరు చాలా ఈజీగా అండి, సో చాలా ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు మన స్టోర్ ఎక్కడ ఉంటుంది అనేది. సో చూడండి, జస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళండి. సో చాలామంది క్లియర్గా మళ్ళీ లొకేషన్ సెండ్ చేయమని కూడా అడుగుతున్నారు. సో లొకేషన్ కూడా నేను సెండ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత just Surat and Bombay Discount Store నేను టైప్ చేస్తున్నా చూడండి. SURAT అని కొట్టంగానే వచ్చేసింది చూడండి, Surat and Bombay Discount Store Guntur. So చూడండి, Surat and Bombay Discount Store Guntur address. చక్కగా డైరెక్షన్స్ పెట్టుకొని కూడా మీరు వచ్చేయచ్చు చక్కగా. సో అక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ కూడా చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. సో మేము ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని మమ్మల్ని అయితే అనొద్దు, కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి లిఫ్ట్ చేయలేకపోతున్నాం. చాలా ఈజీగా గూగుల్లో సెర్చ్ చేసుకోండి, ఓకేనా? క్లారిటీగా ఉంటుంది స్టోర్ అడ్రస్ మీకు. సో మళ్ళీ చెప్తున్నాను.
సో ఫస్ట్ డిజైన్ అన్నమాట.
సో ఫస్ట్ డిజైన్ చాలా డిఫరెంట్ కలెక్షన్, చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో మెయిన్ మీరు చూడాల్సింది ఏంటంటే డిజైన్, స్ప్రే డిజైన్ అంటారు. సో మొత్తం టోటల్గా స్ప్రే డిజైన్. అంతేకాకుండా దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఉంది, కలర్స్ మ్యాచింగ్.
కలర్స్.
చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో దొరికింది ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఆ మ్యాచింగ్స్ కలర్స్ ఒకసారి అయితే మనం మార్చేద్దాము. సో చాలా స్పెషల్ క్లాత్ అనమాట.
సో ఈ రోజు కొత్త డిజైన్స్ కనబడడంతో పాటు స్పెషల్ ప్రైజెస్ కూడా వినపడతాయి అన్నమాట.
సో చూడండి, వాళ్ళు మొత్తం కూడా మీకు నేమ్ జరీ స్పెషల్ వస్తుంది అనమాట. టోటల్గా మీకు శారీ అంతా కూడా స్పెషల్గా జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు మీకోసం ఒక మంచి special offer price. So box ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ కూడా. సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూద్దాము ఎట్లా వస్తుంది ఏంటనేది. ఫుల్ కాంట్రాస్ట్ స్టైల్లో బ్లౌజ్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ స్టైల్లో బ్లౌజ్. సో ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్లో మీకైతే అందజేస్తాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 8 రంగులు కాంబినేషన్.
Yes sir, 8 colour chart.
so 8 రంగులు కూడా ఒకసారి చూద్దాము, చాలా స్పెషల్గా ఉంటుంది. పోయినసారి కూడా చాలా మంది కస్టమర్స్ ఆర్డర్ పెట్టారు ఈ ఐటమ్, అప్పుడైతే స్టాక్ లేదు. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ ఐటమ్ అయితే రీస్టాక్ అయిపోయింది. సో కలర్స్ కాంబినేషన్ అయితే ఒకసారి వాచ్ చేద్దాము. సో మంచి కలర్స్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్. ఈరోజు మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రీసెల్లర్స్ కోసం ప్రత్యేకంగా స్పెషల్ ఆఫర్లో దొరుకుతుంది. జస్ట్ ₹245 మాత్రమే, కేవలం ₹245 మాత్రమే. మంచి క్యాట్లాగ్ వెరైటీ, మంచి బాక్స్ ప్యాకింగ్లో కూడా ఈ ఐటమ్ అయితే వస్తుంది. మంచి బాక్స్లో వస్తుంది, మంచి స్పెషల్ ఐటమ్, జస్ట్ ₹245 మాత్రమే. కానీ నెక్స్ట్ మరొక కలెక్షన్లోకి అయితే మనం వెళ్ళిపోదాం.
సో కేవలం 245 రూపాయలు క్వీన్ అండి. అండ్ క్యాటలాగ్ నేమ్ వచ్చేసరికి రియల్లీ సారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
అన్నా హలో,
సారీస్ కింద ప్రైస్ అయితే మాత్రం బయట ఎన్ని షాప్స్ వెతికినా చూసినా అండ్ దొరకని ప్రైస్ అనమాట.
అవునా?
So next collection next sir.
Next ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా స్పెషల్గా ఉంటుంది.
Special collection అనమాట.
సో ఇది ఈ ఐటమ్ అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చదువుకొని ఉండాలి. అట్లా ఏం అవసరం లేదు, ఎవరికైనా అర్థమైంది. సో చాలా బాగుంటుంది.
So one more beautiful design, second design అనమాట.
మొత్తం ప్యూర్ జరీతో మీకు ఎక్కడ చూసుంటారో స్పెషల్ స్టోన్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎవరికైనా ఈజీగా కాన్సెప్ట్ అర్థమయ్యే కాన్సెప్ట్, అర్థమయ్యే వెరైటీ, ఈజీగా మీరు సేల్ చేసుకునే ఒక స్పెషల్ ఐటమ్. సో చాలా ట్రెండ్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు నేను మీకు అందిస్తాను ఒక స్పెషల్ ప్రైస్లో. సో అంతేకాకుండా దీని బ్లౌజ్ చూస్తే మాత్రం చాలా ఫిదా అయిపోతారండి, చాలా స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. సో ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్లో అయితే దొరుకుతుంది. చూడండి, మంచి స్పెషల్ కలెక్షన్. సో శారీ అంతా కంప్లీట్గా హెవీ స్టోన్ వర్క్ వస్తుంది. సో ఈరోజు మీకు offer price. So first of all మీకు చెప్పే కదా, ఈరోజు మంచి మీకు స్పెషల్ బ్లౌజ్ ఇస్తానని. చూడండి,
స్పెషల్ బ్లౌజ్ అనమాట.
Special blouse. So ఇట్లాంటి స్పెషల్ బెనారస్ బ్లౌజ్ మీరు పర్చేజ్ చేయాలంటే మీకు ఐడియా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈజీగా మీటర్ 350 400 తీసుకుంటారు. సో ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మీ అందరికీ అందుబాటులో ఉందండి, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చూడని కొంచెం డిఫరెంట్ మోడల్ వెరైటీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. 8 రంగుల కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ చూసారు ఎంత హెవీగా ఉంటుందో. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 459 రూపీస్ మాత్రమే. చాలా స్పెషల్ కలెక్షన్. చెప్పే కదా, ఈరోజు 5 డిజైన్స్ కూడా మీకోసం చాలా మంచి స్పెషల్ ప్రైస్ అందిస్తానని. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 459 రూపీస్ మాత్రమే. సూపర్గా ఉంటుంది. మన స్టోర్ నమ్మకంతో విజిట్ చేయండి, మంచి లాభంతో ఖచ్చితంగా బయటికి వెళ్తారు. నెక్స్ట్ మరొక అప్డేట్ రెడీగా ఉంది, చూసేద్దాం. సో ఇది 459 కాదు, 449. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా మీకు కేవలం 449 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ అన్న పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు ఇవన్నీ ఓకే. మా ఊర్లో ఎక్కడా కనపడని కొత్త ఐటెం కావాలి, మా ఊర్లో నేను తప్పితే ఎవరు అమ్మకూడదు, అలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ ఉంటే చూపించు అని అంటే గనక ఖచ్చితంగా అలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్స్ మన దగ్గర చాలా ఉంది. సో మీరు ఏంటంటే నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయాలా. ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. సో మీ ఇంటి దగ్గర కానీ, మీ ఇంటి దగ్గర షాపుల్లో కానీ ఎక్కడ అమ్మని దొరకని స్పెషల్ ఐటమ్స్ మీకోసం చాలా రెడీగా ఉన్నాయి. సో ఈరోజు అలాంటి ఒక స్పెషల్ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా ఇది ప్యూర్ జరీ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ బెనారస్ జరీతో క్రషింగ్లో స్పెషల్గా వస్తుంది అనమాట. సో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. దీనికి మంచిగా స్పెషల్గా హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా అంటే చాలా స్పెషల్ ట్రెండీగా ఉంటుంది. మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. చూడండి, వర్క్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ మీరు గమనించినట్టయితే 6 కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ చెప్తున్నాను, కొంచెం వెరైటీ కావాలి, డిఫరెంట్ వెరైటీ కావాలి, మార్కెట్లో ఎక్కడా దొరకని కొంచెం స్పెషల్ కలెక్షన్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. సో ఖచ్చితంగా మీరు సూరత్ వెళ్ళినా దొరకని స్పెషల్ ప్రైసెస్తో మన దగ్గర అందుబాటులో ఉంటాయి. చూడండి కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. సో మీ ఇంటి దగ్గర కొన్ని వందల షాపులు ఉన్నా మీరు కొంత వందల వీడియోలు నెతికినా దొరకని స్పెషల్ కలెక్షన్ మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు జస్ట్ 639 రూపీస్ మాత్రమే, కేవలం 639 రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్ తీసుకెళ్ళండి, మీకు మంచి లాభాలు ఖచ్చితంగా దొరుకుతాయి. అందరి దగ్గర దొరికే ఐటెంలో మీకు లాభం దొరకదు, ఇలాంటి స్పెషల్ కలెక్షన్లో మీకు మంచి లాభం దొరుకుతుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. Next item Srivalli crush.
Yes sir.
So crush saris ఫస్ట్లో అయితే 1000, 800, 700 అట్లా చాలా రకాలు వచ్చినాయి. ఇప్పుడైతే క్రష్లో 300, 350లో కూడా వచ్చినట్టున్నాయి, మార్కెట్లో కొంచెం తిరుగుతున్నట్టున్నాయి. కాకపోతే శ్రీవల్లి క్రష్ మాత్రం కొంచెం స్పెషల్గా స్టాండ్ తీసుకుంది, స్పెషల్గా స్టాండ్ తీసుకుంది.
Special.
శ్రీవల్లి క్రష్లో మనం వాల్యూమ్ 1 mm, 2 mm, 3 mm, 4 mm, ఇప్పుడు 5 వచ్చింది. అంటే రకరకాల వెరైటీస్ వస్తాయి, కొన్ని మోడల్స్ మాత్రమే హిట్ అవుతాయి. సో మార్కెట్లో ఏంటంటే కొన్ని రకాల ప్యూర్ ఉంటుంది, ఇమిటేషన్ ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది. ఇప్పుడు చాలా రకాల వీడియోస్ కూడా మీరు గమనించినట్టయితే సపోజ్ ఒక వీడియోలో ఒక ఐటమ్ చూస్తుంటే అది జనరల్గా ఒక 400 అని ఒక వీడియోలో చూస్తే సేమ్ అలాంటి ఐటమే ఇంకొకళ్ళు 350 అని పెట్టేస్తారు. అలాంటి ఐటమే సేమ్ చూస్తాక అలానే ఉంటుంది, కానీ బట్ట వేరే ఉంటుంది, స్టోన్ వాడే స్టోన్ వేరే ఉంటుంది, కట్టు వేరే ఉంటుంది. ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి అంటే వీడియోలో కూడా చెప్పలేము. అవేంటంటే మీరు స్టోర్ విజిట్ చేసి, చాలామంది స్టోర్లు వీడియో చూసి వెళ్తుంటారు, కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ సాటిస్ఫై అవ్వలేరు. ఎందుకంటే వీడియోలో చెప్పింది మరి మార్కెట్లో 400 దొరుకుతుంది, ఇతను 350 అంటున్నాడు అని మీరు స్టోర్ విజిట్ చేస్తూ ఉంటారు. జనరల్గా తక్కువ రేటు చెప్పారు కదా అని, కానీ అక్కడికి వెళ్తే మీకు ఆ క్వాలిటీ నచ్చదు, ఆ మోడల్ నచ్చదు, ఆ వెరైటీ నచ్చదు. సో మనం ఏం చెప్తున్నామంటే మీకు ఉన్న వాటిలో best collection, best design, best price, అంతేకాకుండా ఉన్న వాటిలో బెస్ట్ క్వాలిటీ షేర్ చేస్తున్నా. సో శ్రీవల్లి క్రష్ అంటే మాత్రం చాలా స్పెషల్ ఐటము. 4 వాల్యూమ్స్ కంప్లీట్ చేసి 5th వాల్యూమ్లోకి అడుగు పెట్టాము. క్రషింగ్లో దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సో చూడండి, మొత్తం కలంకారీ స్పెషల్ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ వచ్చేసరికి. మేమైతే ఇప్పుడు 4 వాల్యూమ్ కంప్లీట్ చేసి ఇది 5వ వాల్యూమ్ అమ్ముతున్నాము. చాలా స్పెషల్ డిమాండ్గా నడుస్తుంది మన దగ్గర. సో చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్.
Complete మనకి జెరీ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి పళ్ళు అండ్ సారీ మీద కూడా మనకి జెరీ లైన్ అండ్ కలంకారీ అయితే వచ్చింది. అది కూడా క్రష్ మీద అనమాట. రియల్లీ రియల్లీ నైస్, చాలా కంప్లీట్ చేసుకున్నాను.
చాలా సూపర్గా ఉంటుంది అనమాట. కలంకారీ స్పెషల్ డిజైన్. బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ బాందిని స్పెషల్ వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓ, ఇది ఇంకా సూపర్.
మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా దీంట్లో నెక్స్ట్ అప్డేట్, నెక్స్ట్ వాల్యూమ్ ఎప్పుడు వచ్చిందని చాలా మంది అడిగారు. సో మీకోసం అయితే రిలీజ్ చేసేసాను. నెక్స్ట్ వాల్యూమ్ నెక్స్ట్ లెవెల్లో వచ్చింది ఈసారి.
సో నెక్స్ట్ లెవెల్లో ఫిఫ్త్ వాల్యూమ్ ఎంట్రీ అనమాట.
యాక్చువల్గా ఎప్పుడు ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు, ఫస్ట్ టైం కలంకారీ స్పెషల్ ఇచ్చాడు. బార్డర్ కూడా ఇంకొంచెం మార్పు చేశాడు. చాలా స్పెషల్గా ఉంది. 5 రంగుల కాంబినేషన్. ఆపండి మేడం, ఆపండి.
కలర్స్ అనమాట వీటిల్లో. Lavender, pink and pista green and yellow colours అయితే చాలా బాగున్నాయి. గ్రే కలర్
సూపర్గా ఉంటుంది. స్పెషల్ ఎడిషన్ లేటెస్ట్గా లాంచ్ అయింది ఇది. ఇంకో స్పెషల్ చెప్పాలంటే సూరత్లోనే ఒక టాప్ కంపెనీ అనమాట ఇది. చాలా మంచిగా ఉంటుంది. ఈడు అసలు ఇమిటేషన్స్ తయారు చేయడు, దాని జోలి పోడు. ఫస్ట్ ఈడు రెడీ చేస్తాడు డిజైన్స్, వీళ్ళ డిజైన్స్ వాళ్ళు కాపీ కొడతారు ఇంకా వేరే వేరే కంపెనీ వాళ్ళు అలాంటి. సో ఈరోజు ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు దొరికింది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి 499.
499 ఓన్లీ.
ఇది మాత్రం క్రేజీ ఉంటుంది ఐటము. సో చాలామంది ఏంటంటే ఫెస్టివల్ వస్తుంది కదా, మనం ఫెస్టివల్ అప్పుడు చూద్దాము, ఫెస్టివల్ అప్పుడు కొందాము. కానీ నేనేం చెప్తున్నానంటే అప్పటికప్పుడు సడన్గా మీకు స్టాక్ కావాలనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. సరైన డిజైన్స్ దొరకవు, సరైన మోడల్స్ దొరకవు. స్టాక్ అనేది ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోవాలి. చూడండి మా దగ్గర ఎన్ని రకాల క్యాటలాగ్స్ ఉన్నాయో, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో ఇవన్నీ ఏంటంటే బేసిక్గా కస్టమర్కి ఏ మోడల్ నచ్చిద్దో ఏంటో మనకి కూడా ఐడియా ఉండదు. అందుకే ఇన్ని రకాల వందల వేల రకాల మోడల్స్ తెచ్చి పెడతాము. మీరు కూడా బిజినెస్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా స్టాక్ మెయింటైన్ చేయండి. ఎప్పుడు ఎవరు ఏ కస్టమర్ వస్తారో, ఏ ఐటెం కావాలని అడుగుతారో ఎవరికీ తెలియదు. సో ఖచ్చితంగా మీరు కూడా, సో ఇప్పుడు చాలామంది నా దగ్గర స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు చాలామంది అంటున్నారు ఆల్రెడీ బిజినెస్ ఆపేసామన్నా మీ వీడియోస్ చూశాక. సో చాలామంది ఇంకా మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసాము, చాలా మంచి ప్రైసెస్లో ఇస్తున్నావు, మేము బిజినెస్ చేసినప్పుడైతే మాకు ఈ ప్రైసెస్ దొరకలేదని కొంతమంది. సో ఎన్ని షాపులు తిరిగామన్నా ఈ మోడల్స్ దొరకలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడల్స్ దొరకలా, సరే ప్రైస్ వదిలేసేయండి, ఓ 10 రూపాయలు ఎక్కువ తక్కువ అన్ని తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ చెప్పిందంటే ఇన్ని రకాల వందల వేల రకాల డిజైన్స్ ఒకే చోట పెట్టామన్నా అది సూపరు. సో ఒక్క శారీసే కాదు, మీ దగ్గరికి వస్తే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ వచ్చేసి పట్టు బ్లౌజులు, మళ్ళీ పట్టు మీద బ్లౌజు వర్కులు, నెక్స్ట్ అంతేకాక నైటీలు, టవల్స్, లుంగీలు, tops, leggings, jeans, western wears, 2 piece sets, 3 piece sets, bag items, ఇన్ని రకాలు ఒకే చోట పెట్టామంటే అది మాత్రం సూపరు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చామంటే ఒకటే షాపింగ్ మొత్తం అయిపోతుంది, మా టైము సేవ్ అవుతుంది, మనీ అంతకన్నా సేవ్ అవుతుందని చాలామంది కస్టమర్స్ చెప్తున్నారు. సో చాలా హ్యాపీ. సో మీరు కూడా బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు కూడా అదే హ్యాపీగా మీరు ఇక్కడ నుంచి వెళ్తారు, ఓకేనా. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ రెడీగా ఉంది. ఐటమ్ ఈ కంపెనీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, బార్డర్ చూడండి, మంచి స్పెషల్ బార్డర్, మంచి మల్టీ వర్క్ థ్రెడ్తో చాలా స్పెషల్గా డిజైన్ చేశాడు. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో మీకు దొరుకుతుంది.
మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. సో శారీ అంతా కూడా చూసారా, మొత్తం కూడా షైనింగ్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది, షైనింగ్గా చాలా మంచి special variety. So full contrast blouse ఉంటుంది, చాలా స్పెషల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇది అయితే జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్లో మీకు అవైలబుల్ ఉంటుందండి. చూడండి, జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉంటుంది. కలర్స్ చాయిస్ మాత్రం సూపర్గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా
సిక్స్ కలర్స్, చాలా మంచి డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో రీసెల్లర్స్ స్పెషల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో సేల్స్ చేసుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ కలర్స్ మ్యాచింగ్స్ ఇవన్నీ కూడా. చాలా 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 సూపర్గా ఉంటుంది. బిగ్ కాంబోలో వస్తుంది. చాలా సూపర్ వెరైటీ అండి. 639 ఈరోజు ఆఫర్ ప్రైస్. సో మంచి బాక్స్ ప్యాకింగ్లో ఈరోజు ఆఫర్ ప్రైస్ మీకు ₹639 మాత్రమే. చాలా సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీస్. ఇవే కాకుండా ఇంకా మన దగ్గర చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం టాప్స్ వీడియోతో మళ్ళీ రేపైతే కలుసుకుందాం. అంతవరకు ఉంటాం మరి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ and Bombay discount store, Guntur city market. Next మళ్ళీ మీకోసం మంచి మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.